బాడీని కట్ చేసినప్పుడు కనీసం ఆ బిల్డింగ్ లో కానీ పక్కన కానీ స్మెల్ కానీ అది రాలేదా? వాళ్ళు ఎవరు సస్పెక్ట్ చేయలేదా?
ఎస్ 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 అది ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ వీళ్ళందరూ పండగ ఊరికి వెళ్ళారు. సిక్స్టీన్త్ నాడు జరిగింది. మూడు ఫ్లోర్స్ ఉన్న చిన్న హౌస్ అది. మధ్య ఇంట్లో ఇతను రెంట్కుంటాడు, ఓనర్స్ లేరు. తర్వాత ఇది జరిగిన తర్వాత నెక్స్ట్ డే కూడా స్మెల్ చాలా వచ్చింది. నేను ఇంతకుముందు కూడా ఇటువంటి కేసు ఇన్వైట్ కేసు చేశాను. ఆ స్మెల్ అలా చంపిన తర్వాత ఇమీడియట్గా పోదు, it will be there. పిల్లలు వచ్చి కూడా స్మెల్ ఏంటి అని అడిగారు, వాళ్ళని కూడా మిస్లీడ్ చేస్తారు. పక్కన ఉన్న వాళ్ళకు కూడా స్మెల్ వచ్చింది. కానీ ఆ రోజు ఎవరు ఆ ఇంట్లో ఎవరు లేరు. చిన్న ఉన్న వాళ్ళు కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్లో అట్లా ఉన్నారు. సో ఈ జరిగేది ఈ గొడవ అనేది ఆ, బయటకు తెలిసే ఆస్కారం లేదు.
ఇప్పుడు ఆధార్
సార్ తను గురుమూర్తి హత్య చేసిన వెనకాల ప్రధాన ఎవిడెన్స్ ఏం కలెక్ట్ చేస్తుంది ఈ కేసులో మీరు?
నేను కోర్టు వారికి ఇస్తాం అది.
సార్ సార్ ముందే ప్లాన్ సార్
సార్ తను ఆర్మీలో సార్ తను ఆర్మీలో పనిచేశాడు అన్నప్పుడు కాస్త ఇంత బాధ్యతాయుతంగా ఉంటాడు. కానీ ఇంత సైకిక్గా ఎందుకు తను?
ఇది ఇండివిజువల్ అండి, ఇండివిజువల్ పర్సెప్షన్. We can't. ఒక మంచి వ్యవస్థలో ఒక చెడ్డ వాళ్ళు ఉండొచ్చు, ఒక చెడ్డ వ్యవస్థ అతను నేచర్, పర్సనల్ బిహేవియర్.
సార్, ఆర్మీలో ఏ ఏ పని?
అంటే అతను
అతను రెగ్యులర్ జవాన్గా చేస్తాడు, ఫుల్ టైం ఫిఫ్టీన్ ఇయర్స్ చేస్తాడు ఆర్మీలో.
సార్ ముందే ప్లాన్ సార్ సార్
సార్ అతను పనిచేసే అతను పనిచేసే ప్ర- ప్రాంతంలో కూడా చాలా సున్నితంగా ఉండడం, తర్వాత మంచితనంగా అనిపించుకోవడం కూడా జరిగింది. కానీ ఇంత క్రూరంగా చేయాల్సిన అవసరం ఏంటి?
సి, ఇండివిజువల్ యొక్క ప్రవర్తన మనము ఇంటర్నల్గానే ఉంటుంది. మనము there are two faces of a person sometimes, like you can't really do with his wife and with outside world. Maybe we'll get to that, but this ఇన్సిడెంట్లో అతను చేయడము, అతను కన్ఫెస్ చేయడం అన్నీ వాళ్ళ వాళ్ళ మేనమామకు చెప్పడం జరిగింది. That is his way of you know behaving like.
Sir, ఈ గురుమూర్తికి ఇల్లీగల్ అఫైర్ ఉండడం వల్ల భార్య గొడవ పడింది అనేది.
No, that that is not at all has come anywhere in our investigation. No.
Sir, ఇప్పుడు మీరు సీజ్ చేసిన వాటిలో ఫినైల్ కానీ ఇవన్నీ ఉన్నాయి కదా సార్, తను ఇంట్లో ఉన్న వాటిని వాడారా లేకపోతే ఎలాగో అతనే ప్లాన్ చేశాడు కాబట్టి?
No no everything everything ఆయన ఇంట్లోనే ఉన్నాడు, బయటకు వెళ్ళకుండానే చేసుకున్నాడు, ఇంట్లోనే ఉన్నాడు.
సార్, యాషెస్ బాడీ పార్ట్స్ ఏమన్నా?
సార్ ముందే ప్లాన్ చేశారంటే ముందే అంటే క్షణికావేశంలో చంపాడు అనుకోవచ్చా, లేకపోతే ముందే ప్రిపేర్ చేశారా?
నో నో క్షణికావేశం అనేది క్షణికావేశం కాదండి ఇది. ఇది ప్రీ ప్లాన్. పిల్లల్ని అక్కడ ఉండడము, వీళ్ళిద్దరు ఇక్కడ రావడము, వాళ్ళిద్దరైనా ఉండాలి, పిల్లల్ని తెచ్చుకోవాలి. పిల్లల్ని అక్కడే పెట్టాడు. క్షణికావేశం అనేది ఎక్కడ ఎస్టాబ్లిష్ కాలేదు. తర్వాత కొన్ని చాలాసార్లు మనం చూసాం, ఆ క్షణికావేశం అయినప్పుడు మళ్ళీ వచ్చి పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తారు. అలా చేయలేదు అతను. ఆ మొత్తం ఇంట్లో ఉండి అన్ని చే- ఒక రోజు కాదు, ఇన్ని రోజుల వరకు అతను అలానే మిస్లీడ్ చేస్తున్నాడు సిస్టమ్ను. సో అది క్షణికావేశం కాదు, premeditated, and then he wanted to take I mean mislead the police by screening the evidence.
ముందే పీసెస్ పీసెస్ చేయాలనుకున్నాడు సార్. ముందే ఇట్లా ఈ తరహాలో చంపాలనుకున్నాడు.
అంటే అతను చంపిన తర్వాత మనకు తెలిసిన విషయం ఏంటంటే, ఇది ఎలా ఈ ఎవిడెన్స్ లేకుండా ఎలా చేయాలనే ఉద్దేశంతో అలా చేస్తాడు.
మళ్ళీ మళ్ళీ అతనే పోలీస్ స్టేషన్కి వచ్చి భార్య కనిపించట్లేదని కంప్లైంట్ కూడా చేశాడు.
అది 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 ఆయనకున్నటువంటి you know evil mind. It speaks about his nefarious designs and sinister mind.
Sir, అంత కిరాతకంగా మర్డర్ చేసి కూడా ఆధారాలు అనేవి ఏమీ లేకుండా చేశారు.
గురుమూర్తికి ఇంకేమైనా
కేసును ఇన్వెస్టిగేషన్ చేయడం కూడా చాలా ఇబ్బందిగా మారింది. మీరు కూడా చెప్పారు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ని కూడా పిలిపించి మరి ఇన్వెస్టిగేషన్లో భాగంగా వాళ్ళ అంటే వాళ్ళ యూజ్ చేస్తున్నామని కూడా చెప్పారు.
ఉమ్.
మరి కనీసం ఇంటిలో ఆధార్ వాళ్ళ యొక్క అంటే ఎక్స్పర్ట్స్ వచ్చారు కదా, వాళ్ళ ద్వారా కూడా ఏమైనా ఆధారాలు సేకరించడం జరిగిందా? లేకపోతే మీరు చేసినటువంటి ఇన్వెస్టిగేషన్లో సీన్ ఆఫ్ రీకన్స్ట్రక్షన్ చేసిన దాంట్లో భాగంగా గమనించారా? అసలు చెరువు దగ్గర ఆధారాలు దొరికినాయా, ఇంట్లో ఆధారాలు దొరికినాయా? అసలు ఎట్లా సార్ ఇవి ఎంత క్రిటికల్గా ఇన్ని రోజులు కూడా?
మీకు ఇంత క్లియర్గా చెప్పాను, ఇంతకుముందు చెప్పాను మీ బాధ్యతలు ఏంటి నా బాధ్యతలు ఏంటిదని. నేను కోర్టు వారికి చెప్తాను అవన్నీ.
సార్, గురుమూర్తికి ఇంకెవరితోనైనా రిలేషన్షిప్ ఏమైనా ఉందా సార్?
లేదండి, మేము చాలా స్పెసిఫిక్గా ఈ విషయం కూడా, ఎందుకంటే మోటివ్ ఫ్యాక్టర్లో మేము చూసాం, అటువంటిది ఇప్పటివరకు ఏమీ మాకు ఎస్టాబ్లిష్ కాలేదు.
ముగించుకోవడం.
సార్, వాటర్ బాయిల్ చేసినప్పుడు సమ్ కెమికల్ కలిపినట్టు ఒక రూమర్ వచ్చింది, అది నిజమేనా sir?
Nothing of that sort is there.
Sir, గతంలో ఎప్పుడైనా హత్యాయత్నం చేయడం లేకపోతే అట్లా ఏమన్నా?
No no this is he is not involved. కేసెస్లో ఏం లేవు.
అసలు తన మానసిక ప్రవర్తన ఏం చెప్తున్నారు సార్?
అది చాలా బాగానే ఉన్నాడు, ఆ క్రూరంగా ప్రవర్తించాడు అంతే. నేను చూశాను, మాట్లాడాను, మళ్ళీ నాకు కూడా మీ- మీ ముందు మాట్లాడే ముందు ఒకసారి మళ్ళీ చూద్దామని. చాలా అందంగా కూడా ఉన్నాడు ఆయన, అట్లేం లేదు. <laughs> Is so normal, but his behaviour is so cruel. Is very fit also. You can easily, I asked him, how can you do it? ఆమె చాలా షార్ట్ ఉంటుంది సార్, ఈజీగా నేను కట్ చేసి పెట్టాను అన్నాడు. ఎట్లా చేసావు ఇదంతా అంటే, సో ఇంట్లో ఉన్న కత్తి యూజ్ చేస్తాను, ఇంట్లో ఉన్న కొంచెం body parts and cut, first legs cut చేశాడు.
ఇంట్లో ఉన్న కత్తే యూజ్ చేశాడు అతను కిచెన్. ఇప్పుడు
ఇది చెప్పడం అసహ్యంగా ఉంది, I mean బాధగా ఉంది, నేను ఇంతగా చెప్పదలుచుకోలేదు అందుకోసమే.
అంత పెద్ద మొద్దు తెచ్చి పెట్టుకున్నాడు సార్.
<laughs> మరి అడుగుదాం, మళ్ళీ వాళ్ళు మీతో తీసుకెళ్ళి మీతో అడుగుదాం, మళ్ళీ మేము పోలీస్ కస్టడీ తీసుకుంటాం, అప్పుడు మిమ్మల్ని కూడా will involve in that. Will ask for the police custody, whatever. So many lady journalists are there uh, in front of them. This is such a heinous offense, and don't ask more questions, uh, which is which will hamper the progress of investigation. We are there to uh, you know focus on this case. Uh, it is a collective responsibility to get the conviction.